ప్రజా సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని చేపట్టిందే ఓ పక్క వర్షం పడుతున్నా లెక్క చేయకుండా ప్రజా సమస్యలను పరిష్కరించాలంటూ నినాదాలు చేస్తూ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ స్థానిక బొమ్మ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు కలెక్టరేట్ వద్ద సుమారు గంటకు పైగా ఆందోళన చేశారు ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ మాట్లాడుతూ పెరిగిన నిత్యావసర వస్తువులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను విపరీతంగా పెంచిందని విమర్శించారు పెరిగిన నిత్యవసర ధరలతో సామాన్యుడి పరిస్థితి అగమ్య గోచరంగా తయారైందన్నారు ప్రధాని మోదీ అనుసరిస్తున్న విధానాలపై సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు మాట్లాడుతూ నెల్లూరు నగరంలో దోమలు తాగునీటి సమస్యలను పరిష్కరించాలని కోరారు స్మార్ట్ మీటర్ల ఏర్పాట్లను వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో సిపిఎం సీనియర్ నేత మోహన్ రావు మాజీ డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు జి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు గతంలో ఏదైతే విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చిందో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ రోజు దాన్ని బలపరిచింది ప్రజల మీద టూ ఆఫ్ ఛార్జీలు భారాలు మోపితే ప్రతిపక్షంలో ఉండేటువంటి తెలుగుదేశం ఆ రోజు ట్రూ ఆఫ్ ఛార్జీలు వేయకూడదు అనేటువంటి గాంధీ బొమ్మ దగ్గర కూడా అనేక ధర్నాలు కూడా చేశారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేశారు మేము అధికారంలోకి వస్తే ట్రూ ఆఫ్ ఛార్జీలు పెంచం విద్యుత్ ఛార్జీలు పెంచం అనేటువంటిది నేరుగా ముఖ్యమంత్రి తెలియజేశారు ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం ఇరవై కోట్ల భారాన్ని ప్రజల మీద ఇవ్వబోతున్నారు అందువల్ల ట్రూ ఆఫ్ ఛార్జీల్ని ప్రభుత్వమే భరయించాలని స్మార్ట్ మీటర్లు ఈరోజు అటు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు రైతులకు పెడుతుంటే వాటిని లోకేష్ గారు పీకేసేయండి అనేటువంటి ప్రకటన చేస్తే ఈరోజు ఆదాని వాళ్ళ దగ్గర కొనుగోలు చేసి ఈరోజు ఈ పెట్టేదానికి స్మార్ట్ మీటర్లు పెట్టేదానికి వ్యాపార సమస్యలకి కానీ గృహాలకు కానీ లేదా ప్రభుత్వ సంస్థలకు ఆఫీసులకు కూడా ఈరోజు ఏర్పాటు చేయబోతున్నారు అందువల్ల ఈ స్మార్ట్ మీటర్లు పెడితే ప్రజలకి నష్టం అందువల్ల స్మార్ట్ మీటర్లు మేము వ్యతిరేకిస్తున్నాం అవసరమైతే అందరూ ప్రజలందరినీ కదిలించి స్మార్ట్ మీటర్లను పెట్టకుండా ఎదుర్కొంటామనే సందర్భంగా తెలియజేస్తున్నాం ఓ పక్క జిమ్లీ ఎన్నికలనే పేరుతో కేంద్ర ప్రభుత్వం ఈరోజు చెప్తోంది అరవై రెండు అరవై ఏడులో కూడా జరిగాయి అనేక సందర్భాల్లో సంక్షోభాలు వచ్చినప్పుడు రాష్ట్రంలో మళ్ళీ ఎన్నికలు జరిగాయి అధ్యక్ష తరహా పాలన తీసుకురావాలని గతంలో మోడీ గారు ప్రయత్నం చేస్తే దేశంలో ఉండే రాజకీయ పార్టీలన్నీ వ్యతిరేకిస్తే ఈరోజు మరలా మళ్ళీ దొడ్డిదారిని తీసుకొని వచ్చేదానికి జిమ్లీ ఎన్నికల పేరుతో ఈరోజు చూస్తుంటారు దేశంలో ఉండేటువంటి అనేక రాజకీయ పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి మేధావులు వ్యతిరేకిస్తున్నారు అందువల్ల ఫిఫ్టీ పర్సెంటు రాష్ట్రాలు దీన్ని అంగీకరించాలి అందులో కేంద్ర పార్లమెంటు కానీ అసెంబ్లీలో అంగీకరించాలి ప్రజలందరూ దీన్ని వ్యతిరేకించారు దీన్ని వెనక్కి తీసుకోవాలని మోడీ ప్రభుత్వానికి మేము గుర్తు చేస్తున్నాం వక్బోర్డు భూములు ఈరోజు సవరణ పేరుతో పెట్టారు తొంభైలో వక్బోర్డు చట్టాన్ని తీసుకొని వచ్చి వాళ్ళ ప్రభుత్వ ఆస్తులను వాళ్ళు కాపాడుకోవాలి సంస్థలు కానీ లేదా దర్గా సంస్థలు ఉండేటువంటి ఆస్తులు కానీ ఇట్లాంటివన్నీ కూడా మసీదులకు సంబంధించిన ఆస్తులను ఈరోజు వాటిని సవరణ పేరుతో దాన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునేదానికి ప్రయత్నం చేస్తుంది అందువల్ల దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం ఆ సవరణ బిల్లును వెనక్కి తీసుకోవాలనేటి సందర్భంగా తెలియజేస్తున్నాం నెల్లూరు నగరంలో ప్రధానంగా ఏదైతే రిజిస్ట్రేషన్స్ అనేక ఇళ్లకు లేవు ఆ రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించాలని కలెక్టర్ జోక్యం చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం ఓ పక్క టిక్కో ఇళ్ళు నిన్ననే కందుకూరులో టిట్కో ఇళ్ళకి సంబంధించినటువంటి బ్యాంక్కి రుణాలు పంపిస్తే వాటిని కట్టలేదని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది కూడా అలాంటి పరిస్థితి వస్తుంది అందువల్ల ప్రజలందరినీ లబ్ధిదారులందరినీ కదిలించి వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి ఇప్పించేదానికి మేము ప్రభుత్వంగా మేము మార్క్సిస్ట్ పార్టీగా అందరిని కదిలించే ప్రజల్ని లబ్ధిదారులు కదిలించి వాళ్ళకి ఇళ్ళు ఇప్పించేదానికి మేము ప్రయత్నం చేస్తాం ఈ సందర్భంగా అందువల్ల మద్యం కానీ లేదా ఇసుక ఉచిత ఇసుక కానీ వీటి కూడా ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది రాబో కాలంలో దశల వారీగా ఈ పోరాటాలు కొనసాగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తాం నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలో ప్రజాపోరు అనేటటువంటి నినాదంతో సిపిఎం నెల్లూరు నగర కమిటీ ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యల్ని అడిగి తెలుసుకోవడం కానీ ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు ఈ కార్యక్రమాన్ని గత ఐదు రోజుల నుంచి నిర్వహించడం జరిగింది అనేక ప్రాంతాల్లో ప్రజలు ఈ ప్రజాపౌర దృష్టికి అనేక రకాలైనటువంటి సమస్యలు తీసుకొచ్చారు నెల్లూరు సిటీ నియోజకవర్గం అంతా కూడా సమస్యల సుడిగుండంలో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు అభివృద్ధి అభివృద్ధి అనేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కూటమి ప్రభుత్వం అంటే అభివృద్ధి అంటున్నారు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఏ ఒక్క వార్డులో కూడా ఒక్క కుళాయిలో కూడా తాగేందుకు అనుకూలమైనటువంటి నీళ్లు రావడం లేదు నూటికి డెబ్బై శాతం ప్రాంతాలలో పేద తరగతి నివసించేటటువంటి ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ పట్టాలు లేవు పారిశుద్ధ్యం లోపించింది కాలవలన్నీ పూడిపోయి దోమలు వ్యవహారం చేస్తూ ఉన్నాయి డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నది అదేవిధంగా నెల్లూరు నగరంలో ట్రాఫిక్ చిన్నపాటి వర్షం వస్తే అండర్పాస్ బ్రిడ్జ్ అండర్ బ్రిడ్జ్లు ఉన్నాయి ఆత్మాకూర బస్ స్టాండ్ విజయమాల గేటు ముత్తుకూరు గేట్ సెంటర్లో అవి మూడు క్లోజ్ అయిపోతాయి వాటర్తో అవతలకి అవతలకి పోవాలంటే రైల్వే ట్రాక్ దాటడానికి ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు లేవు హైవేలో నుంచి అటు చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో కానీ భగత్ సింగ్ కాలనీ కానీ ఎన్టీఆర్ నగర్ దగ్గర కానీ ఇట్లా మూడు నాలుగు చోట్ల నిరంతరం యాక్సిడెంట్లు జరిగి ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు అండర్ పాస్ బ్రిడ్జ్లు ఏర్పాటు చేసేటటువంటి పరిస్థితే లేదు అదేవిధంగా వెంకటేశ్వరపురంలో యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో సుమారు లక్ష మందికి పైగా ఉండే ప్రాంతంలో ప్రభుత్వ బ్యాంకు ఉంటే దాన్ని తీసేశారు ఈరోజు టిట్కో ఇళ్ళు సమస్యల నిలయానికి ప్రతీకగా టిట్కో ఇళ్ళు మారాయి అక్కడ అరాచక శక్తులు పెట్టరేగిపోతూ ఉన్నాయి మౌలిక వసతులు మంచినీటి సరఫరా పారిశుధ్యం డ్రైనేజీ ఇవన్నీ మిక్స్ అయ్యి పైప్ లైన్లో సరఫరా అవుతూ ఉన్నాయి చిట్కో లబ్ధిదారులకి ఇళ్ళు ఇవ్వకుండానే బ్యాంకు నుండి నోటీసులు పంపిస్తున్నారు వాళ్ళ అకౌంట్లని చిట్కో లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లను ఈరోజు బ్లాక్ లిస్ట్లో పెడతా ఉన్నారు ఈ విధంగా మహిళల మీద ఈ మధ్య మనం చూస్తే భగత్ సింగ్ కాలనీలో అత్యాచారం జరిగింది సంతపేటలో మద్దతు జరిగింది పట్టపగలే నడి రోడ్డు మీద మహిళ నడవాలంటే భయాందోళనకు గురయ్యేటటువంటి వాతావరణం ఎందుకని మద్యం వేరులే పారుతూ ఉంది డ్రగ్స్ విచ్చలవిడిగా ప్రవహిస్తూ ఉన్నాయి ఈరోజు అరాచక శక్తులు పేటరేగిపోతూ ఉన్నాయి మహిళల మీద దాడులు పెరుగుతా ఉన్నాయి వీటిని అరికట్టాలి ఇటువంటి సమస్యల మీద ప్రజాపోరు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేసింది ఇప్పటికైనా ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం కానీ చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో సిపిఎం పార్టీగా దశలవారీ వారి ఉద్యమాన్ని క్షేత్రస్థాయి నుంచి నిర్మించి ఈ ప్రభుత్వంకి బుద్ధి చెప్పేటటువంటి విధంగా ప్రజా ఉద్యమాలు పోరాటాలు నిర్వహిస్తామని అంతేకాకుండా ఇంత బంగాళాఖాతంలో అల్పపీడనం ఉండి ఇంత భారీ వర్షాలు ఉన్నప్పటికీ ఈ చిలో కలెక్టరేట్ కార్య కార్యక్రమంలో ప్రజలు ఈ రకంగా ముందుకు వచ్చి వాళ్ళ సమస్యల యొక్క తీవ్రతను తెలియజేసేందుకు ఈ కలెక్టరేట్ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించారు ఇప్పటికైనా ప్రభుత్వం అర్థం చేసుకోవాలి తీవ్రతను అర్థం చేసుకోవాలి ప్రజా సమస్యలు పరిష్కరించే దశగా చర్యలు చేపట్టాలా అని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రాట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథ్రా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్ అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు